హాయ్ అండి, welcome to SV handlooms. అందరు బాగున్నారు కదండి. మీ ఎస్వి హ్యాండ్లూమ్స్లో మరొక లేటెస్ట్ వెరైటీ వచ్చింది. ఆ వెరైటీ వచ్చి ప్యూర్ జామ్దాని కాటను. ఆ వెరైటీ చూసేద్దాం. డిజైన్ వచ్చి నెమలి పింఛం డిజైన్ వస్తుంది. శారీ టోటల్ చాలా సింపుల్ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగా ఇచ్చింది. థ్రెడ్ వీవింగ్ శారీ టోటల్ జామ్దాని డిజైన్ వస్తుంది. స్మాల్ కలర్స్ వచ్చి light colours and dark chart వచ్చింది. బార్డర్ వచ్చి నెమలి పింఛం డిజైన్ వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది, నెమలి పింఛం డిజైన్. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. పళ్ళు వచ్చి స్మాల్ పళ్ళు వస్తుంది, థ్రెడ్ వీవింగ్తో వస్తుంది జామ్దాని పళ్ళు, నెమలి పింఛం డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ వచ్చి నెమలి పింఛం డిజైన్ ఇస్తాడు, చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా సింపుల్గా క్లాసిక్ లుక్తో ఉంటుంది. ఈ వీటిలో కలర్స్ చూద్దాం. చూడండి, కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అన్ని కలర్స్ వచ్చి పేస్టల్ కలర్స్, డార్క్ చార్ట్తో వచ్చాయి. శారీస్ అన్నీ చాలా రిచ్ లుక్తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. చూడండి, కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ శారీస్ కావాలని వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.